నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు అయితే మనం చిన్న చేపలు కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. నత్తళ్ళు అంటారు వీటిల్ని. నెత్తళ్ళు చాలా బాగుంటాయండి. ఆ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే మనం చూసుకుందాం. ఇప్పుడు నెత్తళ్ళు అవి ఒక రెండు అంగుళాల వరకు ఉంటాయండి. అవి ఒక తెల్లగా ఉంటాయి, చిన్న చేపలు అంటారు వాటిని, నెత్తళ్ళు అని అంటారు. అవి వాటిని డ్రై చేసి కూడా అమ్ముతూ ఉంటారు. వంకాయలు అట్లా వేసుకొని తింటూ ఉంటారండి డ్రై. ఇవైతే నేను పచ్చివి చేస్తున్నాను మీకు. అవైతే మీకు అట్లా మట్టి కుండలో అయితే మీకు కర్రీ చేసి నేను చూపిస్తాను. ఇదిగోండి, ఒక మట్టి కుండను తీసుకోండి. మట్టి దీన్ని సట్టి అంటారు. తీసుకొని దాంట్లో మూడు టమాటాల పేస్టు, కొంచెం గసగసాలు, జీలకర్ర, రెండు యాలకులు, ఇవన్నీ మనం పేస్ట్ చేసుకుందాం అండి. పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ కూడా అయితే వేసుకుందాం. మనం ఓన్లీ గసగసాలు మాత్రమే దీంట్లో వేసాము, ఏం కొబ్బరి ఏం వేయలేదండి. ఇప్పుడైతే మనం ఇట్లా వేయించుకుందాం. రెండు మెంతి గింజలు కూడా వేసుకున్నా కూడా టేస్ట్గా ఉంటుంది. నేనైతే రెండు మెంతి గింజలు కూడా వేసాను ఆ పేస్ట్లో. వేసి టమాటా పేస్టు ఆ పేస్టు కలిపి నేను ఈ విధంగా వేయిస్తున్నానండి. ఈ మట్టి దాంట్లో ఇట్లా మట్టి కొండలు చేసుకుంటే కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. చేపల కూర కోసమే స్పెషల్గా ఈ ఇటువంటివి ఉంటాయి. మీరు కూడా ఎక్కడైనా దొరికితే ట్రై చేయండి. ఇదిగోండి చింతకాయలు. చింతకాయలు వేడి నీళ్ళలో వేసి ఒక నాలుగు కాయల వరకు నేను ఉడకబెట్టానండి. చింతకాయలు మీకు తెలుసు కదా, చింతపండు పోయకుండా చింతకాయలు పిసికి పోస్తున్నాను నేను ఇప్పుడు. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. మీకు చింతకాయలు మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. దొరికినప్పుడు మీరు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అవి చేపల కూర చేసుకున్నప్పుడు చింతపండు బదులు చింతకాయలు మీరు ఉపయోగించండి, చాలా బాగుంటుంది. పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, చాలా చేసుకోవచ్చు అండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అరంగుళం అల్లం ముక్క తీసుకున్నాను, ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నానండి. ఆ రెండింటిని పేస్ట్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే యాడ్ చేశాను. ఇట్లా అయితే మనం ఆయిల్ అయితే మనం ముందు ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు పోసుకున్నామండి. ఈ ఆయిల్ పైకి తేలే వరకు కూడా మనం వేయించుకుందాం. అంటే కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా మనం ఈ మసాలాని వేయించుకుందాం. నెత్తళ్ళు మార్కెట్లో ఉంటూ ఉంటాయండి, ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. సాల్ట్ అయితే కళ్ళు ఉప్పు అయితే వేస్తున్నాను నేను. టేబుల్ స్పూన్ ఉన్నర వరకు అయితే వేస్తున్నానండి. ఉప్పు అనేది మీ ఇష్టం అండి, మీరు ఎంత తింటే అంత, మీ ఇష్టాన్ని బట్టి ఉప్పు అయితే వేసుకోండి. ఇట్లా మొత్తాన్ని కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు, ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకుందామండి.
ఇట్లా వేయించండి. మీకు మట్టి ఇలాంటి కుండలు తొందరగా అడుగంటుతూ ఉంటాయి కాబట్టి మీరు కొంచెం తిప్పుకుంటూ ఉండండి. తిప్పుకుంటూ ఉంటే మీకు బాగుంటాయి. తిప్పండి. కారం వచ్చేసి మీరు త్రీ టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకోండి. ఇట్లా మొత్తాన్ని అయితే మనం వేగిన తర్వాత అయితే కారం వేసామండి. పసుపు కూడా ఒక పావు స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకుందాం. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం చూసి వదిలేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆ తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా మీరు క్లిక్ చేసినట్లయితే నేను రోజు వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ప్రతి వీడియో కూడా మీకైతే వస్తుంది. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. బాగా వేగండి. వేగిన తర్వాత మనం చింతకాయల పులుసు ఒకటి తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఉడకపెట్టి తీసాం నాలుగు చింతకాయలు. ఆ పులుసునైతే ఈ విధంగా పోసుకొని దాన్ని కూడా మనం ఈ విధంగా తిప్పుకుందాం. నెత్తళ్ళ స్పెషల్ కర్రీ ఈరోజు మీకైతే నేను చేసి చూపిస్తాను. నెత్తళ్ళని ఈ విధంగా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయండి. అయికోండి, నెత్తళ్ళు అయితే వేస్తున్నాను. ఈ యొక్క ముప్పావు కేజీ వరకు ఉంటాయండి. మార్కెట్లో చేసిస్తారండి. ఇంత చిన్న చేపలు అయితే మనం చేసుకోలేము, మన వల్ల కాదు. కాబట్టి వాళ్ళకు ఒక ఫిఫ్టీ రూపీస్ అలా ఇస్తే చేసి ఇచ్చేస్తారండి. ఇట్లా చేపలు కూడా కొంచెం వేయించుకోండి మసాలాలతో కలిపి. ఇలా బాగా వేగిన తర్వాత వాటర్ అయితే పోసుకోండి. మీకు చింతపండు కలర్ అయితే ఉండదండి. చక్కగా చింతకాయలు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉండే నెత్తళ్ళ కర్రీ, చిన్న చేపల కర్రీ. ఈ చిన్న చేపలనే నెత్తళ్ళు అంటారు. ఈ నెత్తళ్ళ కర్రీ సూపర్ టేస్ట్గా అయితే ఉంటుందండి. మీకు కొంచెం వాటర్ అయితే పోసుకొని ఉడకనివ్వండి. మీకు ఎంత కావాలో వాటర్, పులుసు పులుసుగా కావాలంటే కొంచెం పులుసు ఎక్కువ కావాలంటే వాటర్ ఎక్కువగా వేసుకోండి. మీకు పులుసు తక్కువగా కావాలి, ఇగురుగా కావాలి అంటే కొంచెం వాటర్ తక్కువ వేసుకోండి, అంతే. నేనైతే ఇగురుగానే చేస్తున్నానండి. ఒక పెద్ద గ్లాస్ వరకు వాటర్ పోసాను, ఎందుకంటే చేప ఉడకాలి కాబట్టి. ఇట్లా తిప్పుకోండి నెత్తళ్ళ కర్రీ. మీరు మాత్రం వెంటనే మార్కెట్కి వెళ్ళి నెత్తళ్ళ తెచ్చుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కర్రీని అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడైతే కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కూడా వేసి మీరు ఉడకనివ్వండి. ఎప్పుడైనా సరే మీరు చేపల కూరని గరిటె పెట్టి అయితే తిప్పొద్దండి. గరిటె అంటే ఉడికిన తర్వాత గరిటె పెట్టద్దు.
මැණිකේ මගේ හිතේ මුදුවේ නුරා හැඟුම් යාවි. ඇවි.